సిద్దిపేటలోని లింగారెడ్డిపల్లి కాలనీలో జరిగిన శ్రీ భక్తాంజనేయ స్వామి ప్రతిష్ఠ కార్యక్రమంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు పాల్గొన్నారు. శ్రావణ మాసంలో ఆంజనేయ స్వామి ప్రతిష్ఠ కార్యక్రమం జరగడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఆ స్వామి దీవెనతో అన్నింటా శుభం జరగాలని ఆకాంక్షించారు. సిద్దిపేటను దినదినా అభివృద్ధి చేసుకున్నామని, అదే తరహాలో ఈ కాలనీని కూడా అభివృద్ధి చేసుకున్నామన్నారు. ప్లాస్టిక్ వాడకంతోనే క్యాన్సర్ లాంటి మహమ్మారి రోగాలు వస్తాయని, ప్రజలు ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలన్నారు. మన ఆరోగ్యం కాపాడుకోవడం మన చేతుల్లో ఉందని, ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహంతో అందరూ ఆరోగ్యంగా ఉండాలన్నారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు హరీశ్ రావును ఘనంగా సత్కరించారు.
ఈ శ్రావణ మాసంలో మరి మన ఇందిరమ్మ కాలనీలో హనుమాన్ దేవాలయాన్ని ప్రతిష్ఠించుకోవడం అనేటువంటిది చాలా చాలా మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఎన్నో రోజుల కోరిక కూడా ఉండే మీకు ఇది, ఇక్కడ మాకు హనుమాన్ల గుడి కావాలని చాలా రోజుల కోరిక కూడా ఉండే. ఈ దేవాలయాన్ని ఈరోజు మనం ప్రతిష్ఠ చేసుకోవడం చాలా సంతోషం. మరి ముఖ్యంగా ఈ కాలనీ ఇంకా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. సరే, కొన్ని పనులు అయినాయి కావచ్చు, కానీ ఇంకా రోడ్లకు కొంత ఇబ్బంది ఉన్నది. వాస్తవానికి పోయినసారి మన గవర్నమెంట్నే శాంక్షన్ చేసి పెట్టినాం. కొంత స్టార్ట్ అయ్యే యాలకు మనకు ప్రభుత్వం పోయి కొంత ఇబ్బంది అయితే అవుతా ఉంది. సరే, మీ అందరికీ తెలుసు సిద్దిపేట దినదినాభివృద్ధి చేసుకుంటూ పోయినాం. రాష్ట్రంలోనే మనం కొంత ప్రత్యేకమైన స్థానం తెచ్చుకున్నాం. మంచినీళ్ళ విషయంలో కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ, రోడ్లకు కానీ, దేవాలయాలు కానీ, మంచి కోమటి చెరువు కానీ, పిల్లలు చదువుకోవడానికి మంచి కాలేజీలు, స్కూళ్ళు కానీ అన్నీ కూడా సిద్దిపేటలో ఒకటి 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 చేసుకుంటూ మనం సాధించుకున్నాం. మీ కాలనీకి కొంచెం నేను బాకీ ఉన్నా తప్పకుండా ఎప్పుడు చిన్న అవకాశం దొరికినా మొదటి ప్రాధాన్యత మన ఇందిరమ్మ కాలనీకే పెట్టి మీ వీళ్ళని తొందరలో చేయిస్తా అని చెప్పి కూడా మీ అందరికి మనవి చేస్తూ, కొద్దిగా వర్షాకాలం వచ్చింది, మీరు కూడా శుభ్రంగా ఉండడమే కాదు, మన పరిసరాలు కూడా శుభ్రంగా ఉండాలి. దయచేసి ఆ చెత్త బండికి చెత్త వేయండి తప్ప ఆ పక్క పంటనో ఇంటి వెనకనో ఖాళీ ప్లాట్లలో వేయకండి. మన ఇల్లు శుభ్రంగా ఉండడం ఎంత ముఖ్యమో మన సిద్దిపేట పట్టణం కూడా అంత శుభ్రంగా ఉండాలి. అప్పుడే మనం ఆరోగ్యంగా ఉండగలిగింది. పాత ముసలోళ్ళు మంచిగా ఉంటారు, 90 ఏళ్ళు 100 ఏళ్ళు. ఇప్పటి వాళ్ళు 50-60 దాటితే ఆగమైపోతారు, గట్టిగా ఉంటలేరు, లేని లేని రోగాలు వస్తున్నాయి. ఎందుకు? ప్లాస్టిక్ వాడకం పెరిగింది. మీరు ఏం తిన్నా ఫంక్షన్కి పోతే ఆ ప్లాస్టిక్ ఇస్తారు వాళ్ళు. మీకు తెలియకుండానే మనం రోగాన్ని కొని తెచ్చుకుంటున్నాం. అందువల్ల ప్లాస్టిక్ వాడకం తగ్గించారు. ప్లాస్టిక్ కవర్లో వేడి వేడి సాంబార్ పోసుకొని వస్తాడు, దాన్ని కమ్మగా తింటాం, అంటే కడుపులో క్యాన్సర్ తెచ్చుకుంటున్నాం. ఏదైనా కూడా కొద్దిగా ఆలోచన చేసి అందరూ కూడా ప్రయత్నం చేయండి. తప్పకుండా నేను మీ కాలనీలో వీలంత తొందరగా రోడ్లు వేయించి మీ కోరిక నెరవేరుస్తాను.